Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పురపాలక సంఘం కార్యాలయ నూతన కమిషనర్గా పి.వెంకటరమణయ్య బుధవారం ఉదయం పదవీ బాధ్యతలు స్వీకరించారు. వీరు కర్నూలు జిల్లాలో డ్వామా పీడీగా విధులు కొనసాగిస్తూ ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ధర్మవరం పురపాలక సంఘ కమిషనర్గా బదిలీగా రావడం జరిగింది. అనంతరం కార్యాలయ అధికారులు, సిబ్బంది నూతన కమిషనర్కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతన కమిషనర్ పి.వెంకటరమణయ్య మాట్లాడుతూ అందరి సహాయ సహకారాలతో తాను పురపాలక సంఘ అభివృద్ధికి పాటుపడతానని వారు స్పష్టం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ను కలవడానికి వారు పుట్టపర్తి బయలుదేరి వెళ్లారు.
సాయి కృష్ణ గారు ఇక్కడ పెట్టారు. నేను ఇక్కడ పెట్టాలి కదా?
అవును సార్, అవును సార్. రాఘవన్న.
Ready sir, ready sir.
Photo పెట్టేసి.